హాయ్ అండి, 1111 టారోకి ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేయండి, లైక్ ఇవ్వండి, షేర్ చేయండి. నన్ను సపోర్ట్ చేస్తున్నందుకు చాలా చాలా thanks అండి. ప్లీజ్ అండి, కామెంట్స్ పెడుతున్నందుకు చాలా చాలా thanks అండి. నా రీడింగ్స్ మీకు రిజనేట్ అవుతున్నాయని నాకు ఇంకా తెలియాలి అంటే ఇంకా కొంచెం రెస్పాండ్ అవ్వండి ప్లీజ్. లైక్ ఇవ్వండి. లైక్ ఇచ్చి మీ ఎనర్జీస్ నాకు లైక్ ఇస్తే మీ ఎనర్జీస్ నాకు కనెక్ట్ అయ్యి రీడింగ్ కరెక్ట్గా వస్తుంది. 1-2 కామెంట్స్ వస్తున్నాయి, ఎక్కువ రావట్లేదు. ఇంకా వ్యూస్ వస్తున్నాయి, చూసి పెట్టండి రిజనేట్ అవుతున్నాయా లేదనేసి. నిన్న పౌర్ణమి కదండి, పౌర్ణమికి నిన్న నైట్ లేట్ నైట్ thoughts ఏంది అసలు చూద్దాం మీ పర్సన్వి. పర్సనల్ రీడింగ్ కావాలంటే నా కాంటాక్ట్ నెంబర్కి కాంటాక్ట్ చేయండి. వాట్సాప్లో మెసేజ్ పెడితే మీకు నేను రిప్లై ఇస్తాను. Thank you universe, thank you God, thank you angels, gratitude, gratitude universe. పౌర్ణమి రోజు మా వ్యూస్ యొక్క పార్ట్నర్ మా వ్యూస్ గురించి ఏం ఆలోచించారు యూనివర్స్? పౌర్ణమి రోజు మా వ్యూస్ యొక్క పార్ట్నర్ మా వ్యూస్ గురించి ఏం ఆలోచించారు యూనివర్స్? మా వ్యూస్ యొక్క పార్ట్నర్ పౌర్ణమి రోజు మా వ్యూస్ గురించి ఏం ఆలోచించారు యూనివర్స్? నిన్న నైట్ ఎలా ఆలోచించారు మీ పార్ట్నర్స్ అంటే, ఒక నిమిషం అండి, కార్డ్స్ కనిపిస్తున్నాయి. ఒక నిమిషం, నేను కార్డ్స్ ఇటు పెడతా. మీ పార్ట్నర్ నిన్న నైట్ పౌర్ణమి రోజు ఎలా ఆలోచించారు అంటే, తన ఎమోషన్స్ అన్నీ మీతో షేర్ చేసుకోవాలి, ఎలాగైనా సరే మీతోని తన ఎమోషన్ షేర్ చేసుకోవాలని అయితే అనుకున్నారండి. రీయూనియన్ కావాలని అయితే చాలా చాలా ట్రై చేస్తారు. కొందరికి రీయూనియన్ కూడా కావచ్చు నిన్న నైట్. ఎలాగైనా సరే మిమ్మల్ని తన లైఫ్లోకి తెచ్చుకోవాలని అయితే యూనివర్స్కి బాగా ప్రేయర్ చేశారండి. తనకి ఎంత కెపాసిటీ ఉందో అంత అన్ని విధాలుగా కొందరు మెడిటేషన్ చేశారు, కొందరు యూనివర్స్కి ప్రేయర్లు చేసుకున్నారు. ఎలాగైనా సరే నా పర్సన్ నా లైఫ్లోకి పంపమని యూనివర్స్కి అయితే ప్రేయర్ చేసుకున్నారండి. కొందరు నిన్న ఎక్కువ దైవ జ్ఞానం, ఎక్కువ దేవునికి కనెక్ట్ అయ్యి అయితే ఉన్నారండి నిన్న. మీ పర్సన్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఎలాగైనా సరే మీతో రీయూనియన్ అయితే కావాలని అయితే యూనివర్స్కి అయితే ప్రేయర్ చేసుకున్నారు. ఒక డార్క్ ఎనర్జీలో ఉన్నారు, చాలా ఓవర్ థింకింగ్ చేశారు, చాలా డిప్రెషన్లో ఉన్నారండి. 2 o'clock 3 o'clock లేచి బాగా ఓవర్ థింకింగ్ చేస్తున్నారు. తన పాస్ట్లో ఏదైనా తప్పు చేశారేమో, మీ నుంచి మూవ్ ఆన్ అయ్యి వెళ్ళిపోయారేమో, మీకు చీటింగ్ ఏదో చేసినట్టున్నారు. దానికి చాలా రిగ్రెట్గా ఫీల్ అయ్యి 2 o'clock 3 o'clock లేచి కూర్చొని ఆలోచించారు. చాలా డిప్రెషన్లో ఉన్నారండి.
మీ గురించి చాలా ఓవర్ థింకింగ్ అయితే చేశారు. ఎమోషనల్గా చాలా బాధపడ్డారు నిన్న. మీరు ఒక ఫ్రీడమ్ లవరు, మీకు అన్నీ ఉన్నాయి, మీరు అన్ని విధాలుగా సఫిషియంట్ ఉన్న పర్సను, మీకు దేంట్లో కూడా కొరత లేదు, మీరు ఏదనుకుంటే అది చేయగలుగుతారు. మీ డ్రెస్సింగ్ స్టైల్ని చూసి, మీ హెయిర్ స్టైల్ని చూసి చాలా చాలా ఇంప్రెస్ అవుతున్నారండి. మిమ్మల్ని ఎక్కడో ఆన్లైన్లోనే ఏమో స్పైయింగ్ అయితే చేస్తున్నారు. 24/7 మీ పైన ఒక కన్నేసి అయితే పెట్టారు, మిమ్మల్ని స్పైయింగ్ అయితే చేస్తున్నారు. మీ ఇద్దరి మధ్య ఎన్ని తేడా, ఎన్ని క్యాస్ట్ డిఫరెంట్ కానీ, ఇంకా డబ్బు పరంగా కానీ కొన్ని తేడాలు అయితే ఇక్కడ ఉన్నట్టుగా కనిపిస్తుందండి. అయినా కానీ మీ దగ్గరికి ఎలాగైనా సరే రావాలి, కనెక్షన్లో అయితే గ్రోత్ తేవాలి, సక్సెస్ చేయాలని అయితే ఆలోచిస్తున్నారు. మిమ్మల్ని మీరే తన వరల్డ్ అనుకుంటున్నారు. అంటే తనకి ఇంకా మీరు తప్ప ఇంకెవరు అవసరం లేదు, అంటే మీరు తన లైఫ్లో ఉంటే అన్నీ ఉన్నట్లే అని అయితే అనుకుంటున్నారు. ఎలాగైనా సరే ఈ కనెక్షన్లో అయితే సక్సెస్ కావాలి, ఎఫర్ట్స్ పెట్టాలని అయితే అనుకుంటున్నారనమాట. మీ దగ్గరికి ఎలాగైనా రావాలి అనుకుంటున్నారు. మీకు స్టెబుల్ ఆఫర్ అయితే ఇవ్వాలనుకుంటున్నారు. లైఫ్ లాంగ్ అయితే మీతో తనతోనే ఉంచుకోవాలని అయితే చాలా ప్లాన్లు అయితే వేస్తున్నారండి. ఇంకోటి ఏంటంటే మీరు తన లైఫ్లో ఉంటే విష్ఫుల్మెంట్ అనమాట. ఇంకా అన్నీ ఉన్నట్టే తన లైఫ్లో. రెండు కార్డ్స్ వచ్చాయి. మీరు ఉంటేనే తన లైఫ్లో అన్ని విధాలుగా సఫిషియెంట్గా ఉన్నట్టు. ఇంకా మీరుంటే ఇంకా మీరంటే పిచ్చి, ఇంకా అతనికి అంత ఇష్టంగా ఉంది. మీరు ఒక లక్కీ చామ్ అయితే అనుకుంటున్నారు. మీతోని ఫ్యామిలీ బిల్డ్ చేసుకుంటున్నారు. ఇంకా లైఫ్ లాంగ్ మీతోనైతే ట్రావెల్ అయితే చేయాలనుకుంటున్నారు. మీతోనైతే హ్యాపీగా ఉండాలనుకుంటున్నారు. యూనివర్స్ బ్లెస్సింగ్స్ ఉన్నాయి కనెక్షన్ పైన అని అనుకుంటున్నారు. యూనివర్స్ మళ్ళీ మమ్మల్ని కలుపుతుంది అని యూనివర్స్కి అయితే ప్రేయర్ చేసుకుంటున్నారు. యూనివర్స్ బ్లెస్సింగ్స్ ఉన్నాయి అనుకుని మీరే తన సోల్ కనెక్షన్ అని అనుకుంటున్నారు అనమాట. మీరు ఊకనే కలవలేదు, యూనివర్స్ కలిపితేనే కలిశారు అని అయితే అనుకుంటున్నారు. తన లోపల ఇన్ని రోజులు ఏ ఫీలింగ్స్ అయితే హైడ్ చేస్తారో అవన్నీ మీకు ఓపెన్ అప్ అయి చెప్పాలి, మీతో రీయూనియన్ కావాలని అయితే అనుకుంటున్నారండి. మీ పర్సన్ నిన్న లేట్ నైట్ thoughts ఏంటంటే చాలా ఓవర్ థింకింగ్ చేశారు, యూనివర్స్కి ప్రేయర్ చేసుకున్నారు, కొన్ని రెమెడీస్ కూడా చేసినట్టు ఇక్కడ నాకు అనిపిస్తుంది. మీతో ఎలాగైనా సెకండ్ ఛాన్స్ తెచ్చుకొని మీతో మ్యారేజ్ చేసుకొని హ్యాపీగా ఉండాలని అయితే ఆలోచించారండి. ఎంత తొందరగా వీలుంటే అంత తొందరగా అయితే రావాలని అనుకుంటున్నారు. పాస్ట్లో మీకు డిఫరెన్సెస్ ఉన్నాయని చెప్పి మీ నుంచి మూవ్ ఆన్ అయ్యి వెళ్ళిపోవచ్చు, కానీ నైట్ మొత్తం చాలా ఓవర్ థింకింగ్ చేస్తారు. మీతోనైతే రీయూనియన్ కావాలని అయితే కోరుకుంటున్నారండి. ఇంకా మీకైతే కమిట్మెంట్ ఇచ్చి లైఫ్ లాంగ్ అయితే మీతో ట్రావెల్ చేయాలని అయితే అనుకుంటున్నారు.
ఇక్కడ రాసులు వచ్చేసి 7, 9, 5, 9. మీరు మిర్రరింగ్ కూడా చేస్తున్నారండి. మీరు ఇక్కడ ఏం చేస్తున్నారో వాళ్ళు కూడా అక్కడ అదే చేస్తున్నారు. అది అలాగే కనిపిస్తుంది ఇక్కడ. మీరు ఇక్కడ ఎలా ఆలోచిస్తున్నారో వాళ్ళు కూడా అక్కడ అలాగే ఆలోచిస్తున్నట్టుగా అనిపిస్తుంది అనమాట నాకు. ఇక్కడ సేమ్ ఎనర్జీలోనే ఉంటున్నారు ఇద్దరు. ఆల్మోస్ట్ యూనివర్స్కి దగ్గరగా ఉంటున్నట్టుగా అయితే ఇక్కడ కనిపిస్తుంది. మీ దగ్గరికి అయితే రావాలని అనుకుంటున్నారు. ఇక్కడ నెంబర్స్ వచ్చేసి 1, 9, 5, 9, 6, 8, 12, 22, 5, 10 ఈ నెంబర్స్ అయితే ఉన్నాయండి. ఇక్కడ రాశులు వచ్చేసి కర్కటక వృశ్చిక మీనరాశి, మేష సింహ ధనుసు రాశి, వృషభ కన్య మకర రాశి, కర్కటక వృశ్చిక మీనరాశి, అన్ని రాశులు ఉన్నాయండి. ఇక్కడ రాశులు వచ్చేసి ఇదండి. మీ పార్ట్నర్ మీతో రీయూనియన్ చేసుకొని మీకు ఒక స్టేబుల్ ఆఫర్ అయితే ఇవ్వాలనుకుంటున్నారు. 24/7 మీ గురించి ఆలోచిస్తున్నారు.